ఉన్నాం. ఇక్కడ ఉండబడి కొంతమంది దొంగలు, ద్రోహులను మాత్రం మీరు ఈ గ్రామంలో ఈ చివరి ఎన్నిక చేస్తే మీరు భవిష్యత్తులో ఈ ఊరును బాగు చేసుకున్న వాళ్ళైతే తెలియపరుస్తాం. ఏ పని చేయకుండా, ఏ సంక్షేమ కార్యక్రమాలు చేయకుండా, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా గత 20 సంవత్సరాల నుంచి ఈ ఊరిని పట్టుకుని పీడిస్తున్నాం కూడా సార్ గుర్తు చేస్తాను. దయచేసి సార్ చెప్తున్నా, మీరు కత్తెర గుర్తు మీద ఇట్టమల్ల శైలజ గారిని అయితేంది, 12 వార్డులు ఉన్నటువంటి మన సోదరులు సోదరిమణులు వార్డులు పోటీ చేసే ప్రతి ఒక్క కాంగ్రెస్ అభ్యర్థిని మీరు గెలిపించి ఈ ఊరును వైట్ వాష్ అంటే టోటల్గా మీరు కాంగ్రెస్ హస్తగతం చేసుకున్నప్పుడే మీరు ఏదైనా సాధించలేస్తారు, ఈ అభివృద్ధి అయినా చేయలేస్తారని చెప్తా ఉన్నా. వాళ్ళు ఏ ముఖం తీసుకొని ఏ ముఖం పెట్టుకొని ఇల్లు తిరుగుతారో మీరు అడగాలి. ఏం పని చేసినావు ఇంటికి వచ్చి, ఈ ఊరికి ఏం చేసినావు, ఏం బాగు చేసినావు, కాంగ్రెస్ పార్టీ ఊరికి ఇచ్చింది తప్ప మేము ఇచ్చిన అడగాల్సిన పరిస్థితి మీకు ఉన్నదని కూడా తెలియపరుస్తాం. ఈ ఎన్నికలు మీరు దెబ్బ కొడితే రాబోయే ఎంపీటీసీ కానీ, సింగిల్ విండో ఎలక్షన్ కానీ, ఇంక ఏ ఎన్నిక వచ్చినా కూడా రాబోయే అసెంబ్లీ ఎన్నికల వరకు భారత రాష్ట్ర సమితి అనేది, బీఆర్ఎస్ అనేది తుడిచిపెట్టకపోద్దని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. ఏదైతే తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడి రాజకీయ పార్టీ ఆవిర్భవించినాక మొట్టమొదటి ఎన్నికల్లో, రెండు ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ మీద గెలిచి, టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి మీద గెలిచి ఆయన ఆ రాష్ట్ర సమితిని ఏం చేసిన మన ఎన్నికల ముందంటే ఆయన ఈ తెలంగాణ ఉద్ధరించినా ఇక భారతదేశంలో మొత్తం మొత్తం చేస్తానని చెప్పి ఒక బీఆర్ఎస్ అని అంటే తెలంగాణ తీసేసి భారత రాష్ట్ర సమితిని మార్చుకొని వాడు బొందల పడ్డాడు. అందుకనే ప్రజలు అని తెలంగాణ ప్రజలు మట్టు పెట్టినా కూడా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం. రాబోయే 2018-19 ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా జనరల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ అతలాకుతలం, ఇప్పటికే ముక్కలు చెక్కలైంది అది. ఎందుకంటే దోసుకున్న సొమ్మును దాచుకొని పంచుకునే కాడ పంచాయతీలై బిడ్డకు వైపు, అల్లుల వైపు, కొడుకు వైపు అతలాకుతలం అయిపోయింది. పాపం కేసీఆర్ గారు కూడా పాపం ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, ఆ కొడుకు మీద ఒప్పచెప్పిండు. రేపు రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ నాలుగు చెక్కలైంది. అప్పుడు మన జగదీశ్వరుడు ఏ చెక్క పోతుందో తెలియదు, మన లోకల్ నాయకత్వం ఏ పరిస్థితి పోతుందో తెలియదు. కాబట్టి దయచేసి ఎప్పటికీ నిలకడగా ఉండేది ఈ భారతదేశంలో 130, 140 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు అండగా ఉంది ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఈ పార్టీ అనేది ఎవడు కూడా దీన్ని మార్చలేరు, దీన్ని తుడిచిపెట్టలేరు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వెంటే ఉండాలి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వెంబడే ఉండాలి, దొంగల మాట నమ్మొద్దని కూడా మరొకసారి తెలియపరుస్తూ ఇట్టమల్ల శైలజ గారి కత్తెర గుర్తుకే, ఇట్టమల్ల శైలజ గారి కత్తెర గుర్తుకే, ఇట్టమల్ల శైలజ గారి కత్తెర గుర్తుకే. అమర్ హై దామన్న, అమర్ హై దామన్న, అమర్ హై దామన్న. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోదరులకు చివరిగా చెప్పేది అంటే మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. ఏ చిన్న ఈ ఎలక్షన్ సందర్భంగా నేను ఇబ్బంది వచ్చినా నాకు ఒక్క ఫోన్ కాల్ కొడితే ఖచ్చితంగా మీ నడి సెంటర్లోకి వచ్చి నిలబడి మీ కష్ట సుఖాల్లో తోడుగా ఉంటానని తెలియపరుస్తూ 14వ తారీఖు నాడు ఇట్టమల్ల శైలజ గారి బ్రహ్మాండమైన విజయోత్సవ ర్యాలీ చేద్దాం. మీ ఊర్లో సమస్యలు ఏదున్నా కూడా తీస్తాను, సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తూ ప్రస్తుతానికి సెలవు తీసుకుంటాను. మీరు మిగతా కంటిన్యూ కార్యక్రమం చేయండి. మధుకర్ స్వామి అడిగిన పూజలు.